చెప్పరా? రాసుకుంటారు కదండి, సంవత్సరం సంవత్సరం కేక్ కట్ చేస్తారు కదా మీరు, మీ పిల్లలు చేస్తారా లేదా? ఆ ఒక డేట్ చెప్పండి.
Delivery date.
మీ పిల్లల డేట్ అయినా చెప్పండి.
Six nineteen eighty one six nineteen eighty
One six June ఒకటి పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల ఎనభై బాగా వినండి, పంతొమ్మిది వందల ఎనభై ఆరో నెల ఒకటో తారీఖు పుట్టాడట అన్న కదా.
nineteen eighty ఎనభై.
బాగా వినండి, పంతొమ్మిది వందల ఎనభై ఐదో నెలలో అన్నను అడుగుదాం. ఆరో నెలలో పుట్టాడని చెప్పాడు కదా, ఐదో నెలలో అన్న ఉన్నారా లేదా? మీరు ఐదో నెలలో అసలు ఉన్నారా లేదా చెప్పండి, మీరు చెప్పండి. ఆరు నెలలో ఆయన ఉన్నాడా లేదా?
ఉన్నాడు.
ఉన్నాడా? ఎక్కడ ఉన్నాడు చెప్పండి.
తల్లి గర్భం.
తల్లి గర్భంలో ఉన్నాడా? ఉన్నాడు కదా. ఉండటం మాత్రమే కాదు, తంతుంటాడు. ఎవరిని?
అమ్మ.
తల్లిని. ఆనందపడుతుంటాడు. ఆ ఇదిగో ఈ పక్క కదిలింది, ఇదిగో ఈ పక్క కదిలింది, ఆ ఉన్నాడు ఉన్నాడు. ఉన్నది ఎవరో తెలియదు కానీ ఉన్నాడు మొత్తానికి. ఉన్నాడా లేదా? ఐదో నెలలోనే ఉన్న వ్యక్తి ఆరో నెలలో ఎట్లా పుడతాడండి? సమయమైందా మీకు? అర్థమైందా? ఐదో నెలలోనే ఉన్నాడు, కదలికలు కనపడుతున్నాయి. మరి ఆరో నెలలో ఎట్లా పుడతాడు? ఆల్రెడీ ఐదో నెలలో ఉన్నాడు. అర్థమైందా మీకు? ఐదో నెలలో ఉన్నాడు, నాలుగో నెలలో ఉన్నాడు, రెండో నెలలో ఉన్నాడు, మూడో నెలలో ఉన్నాడు, ఒకటో నెలలో కూడా ఉన్నాడు. ఆయన ఎక్కడున్నాడు?
తల్లి గర్భం.
తల్లి గర్భంలో ఉన్నాడు. ఏముంది తల్లి గర్భంలో? శరీరంతోనే ఉన్నాడు. ఉట్టి ఉట్టిగా కూడా కాదు, మళ్ళీ శరీరంతోనే ఉన్నాడు. శరీరం కూడా ఉంది, శరీరం కూడా ఉంది. మరి ఆల్రెడీ శరీరం ఉంది. శరీరం ఈ కాలంలో అయితే ఎయిటీలో అంటే మరి ఎట్లుందో లేదో పరిస్థితి మనకు తెలియదు, కానీ ఈ కాలంలో అయితే నెల నెల పోతాం. ఎట్లున్నాడు కాస్త చూసి చెప్పు మావాడు. ఆయన హాస్పిటల్కి వెళ్తా లేదా? చూడు చూడు కదులుతున్నాడా లేదా, ఎట్లున్నాడు చూడు అని టీవీలో చూసుకొని వస్తాం. ఏ బ్రహ్మాండంగా ఉన్నాడు చూడి, మంచిగా ఉన్నాడు, బేబీ లోపల మంచిగా ఉంది అంటే ఆ తృప్తి ఇంటికి వస్తాం. మళ్ళా ఉన్నాడు కదా, అయితే నెల నెల చూపించుకొస్తాం కదా. మళ్ళీ ఉన్న తర్వాత పుట్టడం ఎక్కడిదండి? ఆల్రెడీ ఉన్నాడు, ఉన్నవాడు మళ్ళా పుట్టడం ఏంటి? ఇప్పుడు ఆలోచించిరా? ఏం చేస్తాం మనం? పుట్టినరోజు అని డేట్ రాసుకుంటాం. కానీ విచిత్రం ఏంటో తెలుసా? అంతకంటే ముందే మనం ఉంటాం తల్లి గర్భంలో. ఆ తల్లి గర్భంలో లేక ముందు, ఆ తల్లి గర్భంలో పడక ముందు తొమ్మిది నెలలు తల్లి గర్భంలో మన ఉనికి ఉందనుకుందాం. తొమ్మిది నెలల కంటే ముందు చెప్పండి. ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఆరు నెలలో అన్న పుట్టాడు అని డేట్ రాసుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఒకటో తారీఖు ఒకటో నెల అప్పుడు ఉన్నాడంటావా అన్న? ఉన్నాడంటావా? మీరు చెప్పండి, ఉన్నాడా లేడా? ఏమండి, ఉన్నాడా? ఉన్నాడంటారా? ఉన్నాడా లేడా? ఉన్నాడా? ఏడున్నాడు? ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? తల్లి గర్భంలో. ఎక్కడున్నాడండి? తండ్రి గర్భంలో. చెప్పండి సమాధానం, సిగ్గుపడతారు ఎందుకు? తండ్రి గర్భంలో. తండ్రి గర్భంలో ఎక్కడున్నాడు? తండ్రి కూడా గర్భం ఉంది అయితే తండ్రి గర్భంలో ఉన్నాడు. ఎట్లా తెలుసు మీకు? ఎట్లా తెలుసు మీకు? అమ్మా, పరిశుద్ధ గ్రంథం తెలుసు అంటే తెలిసి చేస్తున్నారు అనమాట. పండుగలు తెలుసు. మొత్తానికి మనం ఉన్నాం అన్న సంగతి మనకు తెలుసు కదా. ఇందాక చదివారు, వాక్యపఠనం చదివారు కదా. చదవండి ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసేసి హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం ఎనిమిది నుంచి పది వచనాలు.
మరియు లేవి క్రమమును చూడగా,
ఎవరు లేవి? లేవి ఎవరండి? మనిషి. లేవి ఎవరు? మనిషి. ఆ లేవి గారి క్రమము చూడగా చావునకు లోనయ్యేటటువంటి వ్యక్తి పదో వంతును పుచ్చుకొనుచున్నాడు.
లేవి క్రమమును చూడగా చావునకు లోనైన వారు పదో వంతులను పుచ్చుకొనుచున్నారు. అయితే ఈ క్రమమును చూడగా ఈ క్రమమును చూడగా
అయితే ఈ క్రమము చూడగా జీవించుచున్నాడని సాక్ష్యము పొందినవాడు పుచ్చుకొనుచున్నాడు.
జీవించుచున్నాడని సాక్ష్యము పొందినవాడు పుచ్చుకొనుచున్నాడు.
కంటిన్యూ.
అంతేకాక ఒక విధమున చెప్పిన యెడల
అంతేకాదు, ఒక విధముగా చెప్పిన ఎడల పదియో వంతులను పుచ్చుకుంటున్నటువంటి లేవి గారు కూడా అబ్రహాము గారి ద్వారా దశమాంశములను ఎవరికి?
పదవ వంతులను పుచ్చుకొను లేవియు అబ్రహాము ద్వారా దశమాంశములను ఇచ్చెను.
మెల్కీసెదెకు అనేటటువంటి ఆయనకు దశమాంశములను సమర్పించారట. ఎవరు? లేవి గారు. లేవి గారు. ఎందుకు లేవి గారి గురించి స్పెషల్ గా మాట్లాడుతున్నారంటే, ఈ లేవి గారు దశమాంశములను లేదంటే దశమ భాగాలను పుచ్చుకునేటటువంటి ఈ వ్యక్తి కూడా దశమ భాగములు ఇచ్చారట. ఎప్పుడు?
పిత
ఎవరికి?
మెల్కీసెదెకు.
మెల్కీసెదెకు గారికి. ఇంతకు మెల్కీసెదెకు గారికి ఈయన ఎట్టిచ్చాడు, ఎలా ఇచ్చాడు అంటే అబ్రహాము ఇచ్చినప్పుడే అబ్రహాముతో పాటు కలిసి ఇచ్చాడట అని రాయబడి ఉంది. కంటిన్యూ చదవండి. ఒక విధముగా చూడగా, ఆ చదవండి. ఒక విధముగా చూడగా అక్కడి నుంచి చదవండి.
పదియో వంతులను పుచ్చుకొను లేవియు అబ్రహాము ద్వారా దశమాంశములను ఇచ్చెను.
అబ్రహాము ద్వారా దశమాంసములను ఇచ్చెను. ఏలయనగా
అరే అట్టెట్ట ఎలా అని అంటే మెల్కీసెదెకు అతని పితరుణ్ణి కలుసుకొనినప్పుడు లేవి తన పితరుని గర్భములో ఉండెను.
మెల్కీసెదెకు అతని పితరుని కలుసుకొనిన లేవి తన పితరుని గర్భములో
లేవి తన పితరుని గర్భములో ఉండెను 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 ఉండెను.
ఉండెను.
లేవి ఎక్కడ ఉండెను?
పితరుల
పితరుని గర్భములో ఉండెను. ఇప్పుడు అక్కడ లేడు. ఒకప్పుడు ఉండేను, అందుకోసం ఉండేను అంటున్నాడు. అర్థమవుతుందా? ఇప్పుడు లేడు, పితరుని గర్భంలో ఉండేను. ఇంతకు లేవికి అబ్రహాముకి మధ్యలో ఎంత ఎన్ని స్టేషన్స్ ఉన్నాయో తెలుసా? ఎన్ని స్టేషన్లు?
రెండు స్టేషన్లు.
అబ్రహాము గర్భంలో ఉన్నాడు కదా, అక్కడి నుంచి ఎన్నో స్టేషన్లు దాటుకుంటూ వచ్చాడండి. ఎన్ని స్టేషన్లు అంటే ఇస్సాకు ద్వారా, అంటే శారమ్మ గర్భంలో, శారమ్మ గర్భము స్టేషన్, అక్కడికి వచ్చాడు, శారమ్మ గర్భంలోకి వచ్చాడు, కానీ దిగలే. అక్కడి నుంచి ఎవరి గర్భంలో ప్రవేశించాడు? ఇస్సాకు. ఇస్సాకు గర్భంలో ఉన్నటువంటి ఆయన రిబ్కా గర్భంలో ప్రవేశించాడు, కానీ దిగలే. మళ్ళా యాకోబు గర్భంలో ద్వారా ముందుకు సాగిపోయాడు. యాకోబు గర్భంలో నుంచి మళ్ళా లేయా గారి గర్భంలోకి వెళ్ళి అక్కడ ఆ స్టేషన్లో దిగిండనమాట.
మూడో స్టేషన్.
అర్థమవుతుందా? అంటే అప్పుడు బయటకు వచ్చాడు. అంటే అప్పటి వరకు ఉన్నాడా? ఉన్నాడు. సేమ్ టు వే అదే విధంగా చూసుకుంటే మనం తల్లి గర్భంలో నుంచి బయటికి రాకమునుపు తల్లి గర్భంలో నవమాసాలు ఉండడం కంటే ముందే మనమందరము కూడా మనమందరము కూడా అర్థమవుతుందా అండి? అర్థమవుతుందా? మనము కూడా ఉన్న మన ఉనికి కూడా ఉంది. బాగా ఆలోచన చేయండి, మన ఉనికి కూడా ఉంది ఖచ్చితంగా అని దేవుడు మనకు సెలవిస్తున్నాడు. ఎలా ఉన్నామైతే, ఏ విధంగా ఉన్నామైతే మనం మన తాత ముత్తాతలు కూడా పుట్టక మునుపు మనము ఉన్నాము. ఒరిజినల్గా చెప్పాలంటే ఎక్కడ ఉన్నాము? భూమి మీదనే ఉన్నాము. కానీ ఏమై ఉన్నాం చెప్పండి? ఒకటే ఒక ఆప్షన్ ఉంది, ఆత్మలుగా ఉన్నాం. అంతకుమించి ఏమైనా చెప్పగలమా? ఆత్మలుగా ఉన్నాం, ఓకే. ఈ ఆత్మ ఎట్లుంటది అన్నాను అని అన్నావు అనుకో, ఆ ప్రశ్న అడిగావు అనుకో, ఎవరైనా చెప్తారా భూమి మీద?
కనబడదు.
ఎవరైనా చెప్తారండి ఎట్లుంటది అసలు ఆ ఆత్మ ఎట్లుంటది అని చెప్పేసి ఎవరిని అడిగినా కూడా ఎవరు చెప్పరు. మరి నన్ను అడిగితే నేనేం చెప్పి? అవునా కదా? నేను ఒకసారి అడిగా ఎవరిని, యేసుక్రీస్తుకి మంచి దోస్త్, దగ్గర ఉన్నటువంటి శిష్యుడు ఎవరైనా, ఆయన గుండె హత్తుకున్నటువంటి శిష్యుడు యోహాను గారు. అయ్యా, చచ్చిపోయిన తర్వాత ఆత్మలుగా మారుతాం కదా మనం, ఎటువంటి కాస్త చెప్పవా అని అడిగిన ఆయన. ఆయన అడిగితే ఆయన అంటాడు, మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం రెండో వచనం చదవండి. ఆయన ఏం చెప్తున్నాడు చూద్దాం. మొదటి యోహాను పత్రిక,
ప్రియులారా,
ప్రియులారా,
ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము.
ఇప్పుడు మనం ఏమై ఉన్నాం
దేవుని పిల్లలమై ఉన్నాము.
అది మనకు తెలుసు. తర్వాత ఏమై ఉంటామో చెప్పు, అదే మన ప్రశ్న.
మనమిక ఏ
తర్వాత ఏమై ఉంటామో అది ఒకసారి చెప్పండి అయ్యా అని చెప్పేసి అంటే,
మనమిక ఏమవుదుమో
మనం ఇక ఎలా ఉంటామో, ఏమైపోతామో ఏమైపోతామో
అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు.
ఇంకా అది బయలుపరచబడలే, ఇంకా ప్రత్యక్షపరచబడలే. ఆ కానీ
గాని ఆయన ప్రత్యక్షమైనప్పుడు
ఆయన అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభువు. ఆయన ప్రత్యక్షమైనప్పుడు
ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము
ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక
గనుక ఆయనను పోలి ఉందుమని ఎరుగుదుము.
అంతే, ఆయనను పోలి ఉంటామంతే, ఆయనను పోలి ఉంటామంతే. ఆ ఏమి ఆ పోలిక అంటే ఆత్మ. ఆత్మ అంటే మళ్ళీ ఇక్కడికి రావాలి, అంతకు మించాలి సార్. కానీ మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, మన ఉనికి ఉందా లేదా అని అంటే ఉంది, హండ్రెడ్ పర్సెంట్ మన ఉనికి ఉంది. ఉన్న ఉనికి కలిగినటువంటి మనము తల్లి గర్భములో, తండ్రి గర్భములో నుంచి తల్లి గర్భములోనికి ఎప్పుడు ప్రవేశిస్తున్నామో ఆ దేవునికి తప్ప ఎవ్వరికి తెలియదు. అలా ప్రవేశించిన మొదలు మెల్లమెల్లగా మెల్లమెల్లగా దేవుడు ఈ పార్ట్స్ అన్ని తయారు చేస్తా ఉంటాడు ఈ తల్లి గర్భం అనేటటువంటి ఫ్యాక్టరీలో. అవునా? ఈ గోధుమలో లేకపోతే ఈ షెడ్డులో అవయవాల నిర్మాణం జరిగి పరిపూర్ణమైపోయిన తర్వాత ఒక తొమ్మిది నెలల తర్వాత ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? ఏం జరుగుతుందండి? డెలివరీ. అంటే మీకు డెలివరీ బాయ్స్ అని ఉంటారు తెలుసా? హైదరాబాద్కి వెళ్తే హైదరాబాద్లో ఏం తినాలన్నా ఏం కొనాలన్నా ఇంట్లో కూర్చొని ఫోన్లో ఆర్డర్ ఇచ్చేస్తే ఎవడో వచ్చి ఇచ్చిపోతాడు. ఎవరైనా? Delivery boy. అర్థమవుతుందా? Delivery boy. Cell phone కావాలి, టకటకటక కొట్టేసి లోపల మనం సెల్ ఫోన్లోనే కొనేసినాం, ఇంటికి వచ్చి ఇస్తాడు. ఎవరు? డెలివరీ బాయ్ వచ్చేసి డెలివరీ చేసి వెళ్ళిపోతాడు. డెలివరీ బాయ్ వచ్చేసి డెలివరీ చేసి వెళ్ళిపోతాడు. ఆ రోజు మనం ఏం చేస్తామంటే రాసుకుంటాం, ఈ రోజు ఈ ఫోన్ పుట్టింది అన్నావు అనుకో, ఒరే పిచ్చోని వారను అంటారు, అవునా కదా? నీ చేతికి అందింది ఆ రోజు, పుట్టింది ఆ రోజు కాదు అంటాడా లేదా? ఓపెన్ చేసి ఆ డబ్బా లోపలికి వెళ్ళి ఆ ఫోన్ లోపలికి వెళ్ళి దాని గురించి చదివితే అప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అని ఒకటి ఉంటుంది. అది పుట్టినరోజు. మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అంటే దాన్ని తయారు చేసిన రోజు. మనం తయారు చేసే వస్తువులకు మనం పెడతాం ఏ డేట్లో తయారు చేసామో, కానీ మనల్ని తయారు చేసింది ఎవరు? ఆయన ఎక్కడా బాడీ మీద రాయలే డేట్ చూసుకుందామంటే కదా. రోజు స్నానం చేస్తాం, ఎక్కడా కనపడతా డేటు, ఎప్పుడు తయారు చేశాడో తెలియదు. మొత్తానికి ఆ హాస్పిటల్ ఈ మధ్య అయితే ఎక్కువ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డెలివరీ వార్డ్ అని ఆడు కూడా కరెక్ట్గా రాస్తాడు హాస్పిటల్లో డెలివరీ వార్డ్. అక్కడ ఏం జరుగుతుంది? ఎప్పటి నుంచో నువ్వు పట్టుకుంటున్నటువంటి సెల్ ఫోన్ డబ్బా తీసుకొస్తాడు కదా డెలివరీ బాయ్, డబ్బా కోసి లోపల ఉన్న సెల్ ఫోన్ బయట తీస్తాడు. హాస్పిటల్కి వెళ్తే ఈ డబ్బా కోసి లోపల ఉన్నటువంటి బాబు నీ చేతిలో పెడతాడు. ఏదది? డెలివరీ అంతే కదా. ఆ డేట్ని మనం చక్కగా రాసుకొని అంటాము, మా వాడు పుట్టినరోజు ఇది. ఇంకా ఏం తెలియని బయట అన్యులు అంటారు సార్, అరే ఏ నిమిషమో రాసుకో, ఏ సెకండో రాసుకో, ఏ గంటో రాసుకో, ఆ రోజు అమావాస్యనా కాదో రాసుకో. ఏం చేయనికి? ఆ జాతకం చూడటానికి కదా. ఆయన జాతకం చూస్తా అంటున్నటువంటి వ్యక్తితో అడగాలి, నీ జాతకం నీకు తెలుసా అన్నాడు. ఎవడి జాతకం ఎవడికి తెలియదు, కానీ ఆ డేటు ఆ టైం రాసుకుంటేనట ఎవరికి దొరుకుతుంది ఆ డేటు టైము. శరీర నిర్మాణము, శరీరం బయటికి వచ్చిన రోజు, డబ్బాల నుంచి బయటికి వచ్చిన రోజు అది తప్ప ఆ శరీరం పుట్టినరోజు కాదు. మరి ఇప్పుడు కరెక్ట్ గా ఆలోచిస్తే మన బతుక్కి మనం ఎప్పుడు పుట్టామో తెలియదు, మన పుట్టినరోజుకే గ్యారెంటీ లేదు, ఇక్కడ తెలియదు మనకు. డెలివరీ డేని పుట్టినరోజు చేసుకుంటున్న బతుకులు మనవి. ఆ విధంగా బతుకుతూ మనం కూడా ఏం చేస్తామో తెలుసా? యేసు ప్రభు పుట్టినరోజు బ్రదర్ డిసెంబర్ ఇరవై ఐదు అంటాడు. డిషు డిషు అనాలి ఇతని దగ్గరికి, అంతేనా కదా? డిసెంబర్ ఇరవై ఐదు రోజు యేసు ప్రభు పుట్టాడా? ఎన్ని ఫాల్ట్లు ఉన్నాయి చూడు ఒక్కసారి ఇక్కడ, ఎన్ని ఫాల్ట్లు ఉన్నాయి. ఆయన ఎప్పుడో పుట్టాడు ఒరిజినల్ గా, అది ఎప్పటికి తెలియదు. పోనీ భూలోకంలో డెలివరీ డేటు దేవుడు రాయించలేదు, నీకు తెలీదు. ఆయన శరీరం నిర్మాణమైన డేట్ ఎవరికి తెలియదు, ఆయన నాకెందుకు, నీకే తెలియదు. నీ శరీరం ఎప్పుడు పుట్టిందో నీకే తెలియదు. ఆయన పుట్టినరోజు కావాలని చెప్పేసి మళ్ళా దీనికి సవాల్ ఛాలెంజ్ అంటుంటాడు కొంతమంది సేవకులు, పాస్టర్లు. ఎందుకు?
నీకు బైబిల్లో ఉన్నది వద్దా? బైబిల్లో ఉన్నది వద్దా? డైరెక్ట్ గా నీకు ఎంత కావాలో అంత బాగా ఆలోచించి అన్నింటికంటే జ్ఞానవంతుడు సర్వశక్తివంతుడైన దేవుడు నీకు ఎంత అవసరమో అంత రాయించాడు. దాని ప్రకారం వద్దా? ఉన్నదాని ప్రకారం ఎలా పెడతారు? లేనిది గెలికి గెలికి వెతుకుతుంటాం మేము. ఉన్నదాని ప్రకారం ఎవడు నమ్ముతాడు? అవునా కదా? అంటే ఈ లోకంలో తెలివైన వాడు అని చెప్పేసి ఎవరిని ముద్రేసిందో తెలుసా? లేని దానికోసం వెతికామనుకో ఆడు తెలివైన వాడు. ఉన్నదానితో వచ్చేసి బతుకుతున్నాడు అనుకో తెలియకోడు, అంతే. అర్థమవుతుందా మీకు? గ్రహాంతర వాసులు ఉన్నారా లేదా?
లేదు.
ఒరిజినల్ అయితే లోకం చెప్తున్నటువంటి గ్రహాంతర వాసులు అనేటువంటి వారు లేరు. గ్రహాంతర వాసులు అంటే వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే చంద్రుడి మీదను, శుక్రుడి మీదను, ఆ శని సూర్యుడి మీదను ఆ గ్రహాలు ఉన్నాయి కదా, అది ఆ గ్రహాల పైన ఎవడైనా బతుకుతున్నాడేమో వెతుకు తప్పదా అని చెప్పేసి వెతుకులాట చేస్తున్నాడు. దేవుడు ఏమన్నాడు? నివాసానికి యోగ్యమైనది భూగోళం ఒక్కటే అని దేవుడు చెప్పాడు. ఇప్పుడు లేని దాని కోసం వెతుకుతున్నటువంటి వాడు శాస్త్రవేత్త, తెలివైన వాడు. ఉన్నదాని ప్రకారంగా నిజం చెప్పాలంటే ఉన్నదానితో తృప్తిగా బ్రతికే వాడికి మించిన జ్ఞానవంతుడు భూప్రపంచంలో లేడు. ఉన్నదాని ప్రకారంగా ఉన్నదానితో అడ్జస్ట్ అయ్యి ఉన్నదానితో తృప్తిగా బ్రతకడం నేర్చుకున్నటువంటి వాడి కాలి గోటికున్న ఎంటగా సరిపడేవాడు ప్రపంచంలో శాస్త్రవేత్త అన్నవాడు కూడా చెప్తున్నాను హండ్రెడ్ పర్సెంట్. ఆడి బతుకు ఏమీ తెలియదు, ఏదో గెలికి ఏదో చెప్తుంటాడు ప్రపంచానికి. పిచ్చోళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? ఏది నమ్ముతున్నారు, వాస్తవాలు నమ్మరు. ఒక సామెత కూడా ఉంది, నిజం నమ్మినంత అబద్ధాన్ని నమ్మేంత సులువుగా మనిషి నిజాన్ని నమ్మడట. అంతేనా కదా? అస్సలు నమ్మడు. మంచిని చెడును నమ్మేంత ఈజీగా మంచిని అస్సలు నమ్మడట. నిజం. నువ్వు ఏదో మంచి పని చేసావాట, నీకు గిఫ్ట్ ఇవ్వడానికి ఫలానా వ్యక్తి వస్తున్నాడు అంటే ఎన్నిసార్లు ఆలోచిస్తాం మనం? ఏ నిజమా, నేను ఎప్పుడు మంచి పని చేసినా ఏ ఎప్పుడంటే చెప్పు, ఏం చేశానో చెప్పు అని ఒకసారి అడుగు. అలాగా అదే ఒక చెడు మాట చెప్పామనుకో, పుట్టుకను నీ గురించి ఫలానా వ్యక్తి ఏం తిడుతున్నాడో మాట అన్నావు అనుకో, వాడి బొంద వెంట ఆయన కాల వెంట ఏందయ్యా నన్ను ఎందుకు తిడతా, నిజంగా తిట్టిండా లేదా అసలు ఏమైనా ఆలోచిస్తావా మనం? ఒకటి రెండు కూడా ఆలోచించావు, నేను తిట్టిండంటే ఆయన కథం, వాడు నన్ను ఎందుకు రా తిట్టింది, ఆడి సొమ్ము నేనేం తినాలి రా అంటే మనం నిలబడతాం కదా. ఇక్కడ అర్థమైపోతుంది మనం ఎలాంటి వాళ్ళం అంటే నిజం చెప్తే అస్సలు నమ్మం. ఉన్నది ఉన్నట్టుగా ఓపెన్ చేసి చెప్తుంటే నమ్మరు. కానీ ఎన్నన్నా చెప్పని మనం క్రిస్మస్ చేసుకోవాల్సిందే, ధూమ్ధామ్ చేయాల్సిందే అన్నా అనుకో, పాస్టర్ కూడా వచ్చేసి అయ్యా నువ్వే బాగున్నావు, నీదే బాగుంది పదా మా నిజమే, మొన్న ఆ మీటింగ్కి వెళ్ళాను అదే గోయిగుంటలో, ఏమి ఆ పాస్టర్ వచ్చి నీ నుంచి పట్టుకొచ్చిర్రో కానీ క్రిస్మస్ లేదు ఏమి లేదు అని చెప్పేసి ఏం మా ఏం మాట్లాడుతున్నాడు అసలు. అందుకోసం నాకేం నచ్చలే, నాకు అసలు ఆ వాక్యమే నచ్చలే.
ఎందుకు? పండగ లేదన్నాడుగా, క్రిస్మస్ లేదన్నాడు. నాకు ఆ వాక్యం నచ్చలేదు. నీకు నచ్చలేదా? నిజం కాదా? ఇది ఎవరు ఆలోచించరు. నీకు నచ్చలేదా లేకపోతే అది నిజం కాదా? నిజమే, కానీ నాకే నచ్చలేదు. అదే కదా, నిజమైతే నీకు నచ్చినా నచ్చకపోయినా నువ్వు నిలబడాలంతే, నువ్వు స్వీకరించాలంతే.
స్వీకరి స్వీకరిస్తే స్వతంత్రం.
అది నిజమైతేనే నువ్వు స్వ నువ్వు నిజమైతే నువ్వు అంగీకరించాలి. నువ్వు అంగీకరించే అంగీకరిస్తేనే నువ్వేమవుతావు? స్వతంత్రుడు అవుతావు. ఏమవుతావు?
సత్యమందు స్వతంత్రుడు.
హలో, అర్థమవుతుందా? కాబట్టి టైటిల్ ఏముంది?
నీ పుట్టుకే
దీన్ని ఎలా మాట్లాడాలి తెలుసా? ఈ టైటిల్ మీరు బయటకు ఏం చెప్పాలి తెలుసా? ఏ టైటిల్ మాట్లాడారు ఈరోజు సేవకుడు పాస్టరు, మీరు వెళ్ళి తినొచ్చారు కదా అని చెప్పేసి అన్నప్పుడు మీరు టైటిల్ చెప్పాలి ఏమని తెలుసా? మన బతుక్కి మన పుట్టినరోజే తెలియదు, మనము యేసు పుట్టినరోజు చేస్తున్నా అన్నాడండి. అదే టైటిల్. అది చెప్పాలి మీరు. ఒక్క టైటిల్తో అర్థమైపోయింది మ్యాటర్. ఇంతసేపు నిన్న పాట మొత్తం చెప్పాల్సిన అవసరమే, ఒక్క టైటిల్ చెప్పు చాలు. నిజమే, యథార్థవంతుడు అనాల్సిన మాట నిజమే. మన బతుక్కి మన పుట్టినరోజే తెలియదు, అలాంటిది యేసు ప్రభు పుట్టినరోజు దాకా వెళ్ళినావు నువ్వు, నీకు అవసరమా అది? అవునా? నీకు నాకు అవసరమైతే ఇక్కడ పొందుపరిచేవాడు కాదు దేవుడు. పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలీయులందరికీ ఏ నువ్వు పండగ చేసుకోవాలి, సంవత్సరానికి మూడు మార్లు ఖచ్చితంగా నా సన్నిధానంలో కనపడాలి, ఫలానా పండగ చేసుకోవాలి, అలా చేసుకోవాలి, ఇలా చేసుకోవాలి, ఇలానే చేసుకోవాలని అన్ని ప్రతీది పూసగుచ్చినట్టు చెప్పాడు అండి. పూసగుచ్చినట్టు చెప్పాడు పండుగలన్నింటినీ. చెప్పాడా లేదా? మరి అంత అవసరం అనుకుంటే చెప్పేవాడా లేదా? చెప్పలేదే. ఆయన చనిపోయి ప్రపంచానికి, ఈ లోకానికి లోక కళ్యాణం జరిగిన దినం ఏంటి అంటే ఆయన చనిపోయిన రోజు. అది జ్ఞాపకం చేసుకొని ప్రతి వారం కూడుకున్నప్పుడల్లా రొట్టె ద్రాక్షరసం తీసుకొని ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకోండి, అది విలువైంది అని అంటే మనకు అది గుర్తుకొస్తుందా? మనం అది చేస్తామా? చేస్తామా మనం? మనకి అది వద్దు. తినుడు, బట్టగట్టుడు, ఎగురుడు. ఇక్కడైతే అట్లాంటివి ఏం లేవు, కానీ బయట సంఘాల్లో ఏమి లేదు. క్రిస్మస్ అనే పేరుతో చిన్నపాటి సినిమా తీస్తారు, అంతేనా? కొద్దిసేపు స్కిట్టు అంటే డైలాగ్స్ నడుస్తుంటాయి, మధ్యలో మళ్ళీ ఒక పాట అందుకుంటారు, డ్యాన్స్, ఆ తర్వాత మళ్ళా స్కిట్టు కామెడీ, కొద్దిసేపు ఏడుపు, నిలబడిపోయి. అవునా? మన కోసం పుట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభువు వారు చనిపోయాడు ఓహో అని చెప్పేసి మళ్ళీ ఏడుపు కొంచెం నవరసాలు పండించేస్తారా?
సినిమాలకు వెళ్తే మన మనల్ని ఎలాగైతే కొట్టి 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 పిచ్చ కొట్టుడు కొట్టి బయట పంపిస్తారో అట్లనే ఉంటుంది అనమాట. ఎప్పుడైనా ఎవరైనా సినిమాకి వెళ్తే నాకు నాకు అనిపిస్తుంది, ఈ సినిమా ఎంత ఆడుకుంటుంది మనతో అంటే, మనతో ఎంత ఆడుకుంటుంది అంటే, వ్యక్తి యొక్క ఫేస్ దగ్గర ఒక కెమెరా పెట్టేశారు. ఇక్కడ ఒక కెమెరా పెట్టేసి సినిమా చూడరా అనాలి. సినిమా మొత్తం అయిపోయిన తర్వాత ఈ సినిమా మనం చూడాలి. ఎట్లుంటది అంటే అంటున్నాడు కొద్దిసేపు, కొద్దిసేపు అంటున్నాడు, ఏడుస్తున్నాడు, మరి కొద్దిసేపు అంటున్నాడు, కొద్దిసేపు మళ్ళీ కొద్దిసేపు అంటున్నాడు. అన్ని ఎక్స్ప్రెషన్స్ వాడి ముఖంలో కనపడుతున్నాయి. సినిమా అంటే సినిమాలో జోక్స్ వచ్చినాయి అనుకో నవ్వుతున్నాడు వీడు, అంతే కదా. మంచి సీన్ చూపిస్తున్నాడు అనుకో ఏం చేస్తున్నాడు అంటున్నాడు అంతే. ఇక ఇంకొక సీను ఫైట్ సీన్ వచ్చింది అనుకో, ఏ ఏ అంటున్నాడు. ఇక మొత్తం ఈయన అంటే ఎట్లుంటుంది సినిమా హాల్లో నేను కొట్టి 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 పిండి చేసి బయట పంపిస్తాడు అంతే. బయటకు వచ్చేసి మొత్తం దొరికిపోయి అబ్బా భలే ఉందా అట్లాంటిది ఎక్కడ అదే జరిగేది. క్రిస్మస్ పేరుతో మంచి సినిమా తీస్తారు స్టేజ్ మీద. ఆత్మీయతకి ఏమైనా ఉపయోగం ఉంటుందండి? హలో, ఆత్మీయతకి ఏమైనా ఉపయోగం ఉంటుందా? అందుకోసమే పండగ చేసేటటువంటి వాళ్ళందరూ కూడా ఎలాంటి వాళ్ళు? శరీరానుసారులు, శరీర విషయముల మీద మనసు ఉంచుతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయాల మీద మనసు ఉంచుతారు.
ఆత్మానుసారం ఆత్మ విషయముల మీద. శరీరానుసారమైన మనస్సు మరణం, ఆత్మానుసారమైన
శరీరానుసారమైన మనసు మరణము, ఆత్మానుసారమైన
జీవమును సమాధానం.
మనసు జీవమును సమాధానమునై ఉన్నది. అర్థమైందా? మరి ముఖ్యంగా వాక్యానుసారంగా బ్రతకటం అని అంటే ఇందులో ఎంత ఉందో, హలో, ఇందులో ఎంత ఉందో అంత మటుకు నువ్వు నడవటం, నువ్వు బ్రతకటం, నువ్వు అనుసరించటం అది దేవునికి ఇష్టం. లేని దాన్ని వెతుకుతా, గెలుకుతా, రకరకాల ప్రయత్నాలు చేస్తా అని అనటమే. హలో హలో, దాన్ని ఏమంటారంటే ఎక్స్ట్రా.